అందరూ
A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. తుఫాను హెచ్చరిక నేపథ్యంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన శనివారం అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. వివిధ శాఖల అధికారులతో ఆయన నివాసంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ,
నమస్కారం. రేపు ఇరవై ఏడు నుంచి మంతా తుఫాన్ అనేది హెచ్చరికలు ప్రభుత్వం జారీ చేసింది. అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము అందరికీ చెప్పండి. అన్ని విలేజెస్లోనూ రైతులకి అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఇవాళ అందరికీ రివ్యూ మీటింగ్ మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి agriculture and revenue, drains, horticulture అందరితో కూడా ఇవాళ ఎరగాలో సంబంధించిన పనుల గురించి అన్నింటిలో కూడా రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. రేపు ఈ విషయాన్ని అందరు కూడా రైతులందరికీ తెలియజేసి, మరి దీనివల్ల ఇప్పుడు ఆల్రెడీ పంట చేతికొచ్చింది. ఈ నాలుగు రోజులు వచ్చి next next month next first వీక్కి కోత స్టార్ట్ అయ్యే టైంలో మరి ఈ తుఫాన్ రావడం రైతులకి నష్టం జరగకూడదని మనం కోరుకుందాం. అందరినీ అప్రమత్తం చేసే విధంగా మనం అందరం ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్ మాది కాదంటలేదు, ఇలాంటి సమయంలో మనంతా కలిసి పనిచేయాలి. ఇది అంతేగాని ఇది అగ్రికల్చరు, ఇది రెవెన్యూ, లేకపోతే అది డ్రైన్స్ లేదు, అందరూ ఒకటే. మనం ఇప్పుడు ప్రజలకు సర్వీస్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనందరం కలిసి ఈ విపత్తులు రాకుండా ఉండాలని భగవంతుని కోరుకుందాం. అదేవిధంగా వస్తే ఎలాగ మనం ఫేస్ చేయాలి అనేది అందరు రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ చాలలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇప్పుడే బయటికి తీసేయండి. ఎందుకంటే రేపు వర్షాలు వచ్చి మళ్ళీ మునిగిపోతే పంట నష్టం ఎంతో కొంత తగ్గే విధంగా మనం తీసుకునే చర్యలు తప్ప ప్రకృతిని మనం ఆపే శక్తి మానవుడికి లేదు. కాబట్టి మీ అందరికీ ఒక చిన్న చిన్న సూచనలు రై మన అగ్రికల్చర్ కానీ రెవెన్యూ అధికారులు అందరూ మీకు అప్రమత్తం చేస్తారు. తాడేపూడి కాన్స్టిట్యున్సీలో పెంటపాడు మండలం రైతులకి, అదేవిధంగా ఉన్న ఎక్కడైనా సరే ఈ మనం రేపు రాబోయే పంటల నష్టాన్ని నివారించుకునే విధంగా మీరు ఉన్న నీరుని అన్నీ కూడా తీసేసి బోతుల ద్వారా బయటికి పంపించేస్తే డ్రైగా ఉంటే కొంత నష్టం, ఆ రోజు కురిసే వర్షం చాలా పెద్ద వర్షం అని మనకి వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కురిసిన వర్షాలన్నీ ఒక ఎత్తి సీజన్లో రేపు కురవబోయే మూడు నాలుగు రోజుల్లో కూడా అంత వర్షం వర్షపాతం ఉంటుందని నమోదవుతుందని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి అది రాపో రాకపోతే మంచిదే. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మరి వాయుగుండం అటు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల మనకు రాకూడదు, రైతు బాగుండాలని మనం కోరుకుందాం. మరి దాన్ని అందరూ కూడా ఇవాళ మున్సిపల్ అధికారులు కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. వర్షాలు పడినప్పుడు ఆర్అండ్బి అధికారులు, మున్సిపల్ అధికారులు అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అందరూ కూడా మనం ఖచ్చితంగా ఆ సెలవులు ఇవ్వద్దు. మన దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ మూడు నాలుగు రోజులు కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తాం. తాడేపల్లిలో M R O office, municipal office, Pentapadu M R O office, M D O office, అదేవిధంగా అన్ని చోట్ల కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా మరి ఎర్రకాలువకు సంబంధించి మాధవరంలో కూడా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ స్కూల్లో కానీ పెడతాం. ఎక్కడైనా ఇల్లు పడిపోయే విధంగా ముందపించినప్పుడు రెవెన్యూ అధికారులు అందరూ కూడా అప్రమత్తం అయ్యి అక్కడ ఉన్నటువంటి పేదలందరినీ కూడా అక్కడ స్కూల్స్లోకి పెట్టి వాళ్ళందరికీ ఆహారాన్ని కూడా సివిల్ సైజ్ డిపా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో మనం కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా మనకి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ అన్నీ మీకు మీ దృష్టిలో పెట్టడం కోసం ఈరోజు తాడేపల్లిలో ఒక రివ్యూ పెట్టి మీ అందరికీ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి దయించి అందరూ కూడా రాబోయే విపత్తును ఎదుర్కోవడానికి, పెను సవాళ్ళని ఎదుర్కొనే విధంగా మనందరూ కూడా కలిసి పనిచేసే పనిచేద్దాం. రైతులు కూడా సహకరించండి. మీకున్న నీరుని తీసేయండి. తీసేస్తే కొంత వర్షపాతం పెరిగినప్పుడు మీకు ఇబ్బంది లేకుండా కొంత నష్టం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి దయించి అందరూ కూడా అధికారులు చెప్పింది కూడా మీరు సూచనల్ని మీరు ఈజీగా తీసుకోకుండా కొంచెం సీరియస్గా తీసుకుని ఈ విపత్తు నుంచి మనందరూ బయటపడాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అందుబాటులో ఉండండి. కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏ అధికారికి ఈ మూడు రోజులు సెలవు ఉండదు. ఆదివారం లేదు, ఏ రోజు లేదు. వర్షపాతం ఉన్నంతసేపు ఎవరు ఆఫీసుల్లో వాళ్ళు ఉండాలి. అవసరమైతే నైట్ డ్యూటీస్ కూడా కొంతమంది చేయవలసి ఉంటుంది. కాబట్టి అంత భయంకరంగా ఉంటుంది అనేది వాతావరణ శాఖ హెచ్చరిక. కాబట్టి ఏదో చెప్తారులే అది వస్తుంది ఏంటని అనుకోకుండా ఇవాళ ఇది ఇప్పుడు అన్నీ కూడా యాక్యురేట్గా మనకు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు రోజులు వర్షం వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఇప్పుడు మనకు అలా రాకూడదని అనుకుంటాం, భగవంతుడి దయ తప్ప మనం చేయలేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ఇది రా ఇది రాకుండా ఉండాలి, మీకు నష్టం జరగకుండా ఉండాలి అని కోరుకుందాం. వస్తే మనం ఏదో రకంగా బయటపడడానికి మన ప్రయత్నం మనం చేయాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. Thank you, thank you very much.